ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాడ కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
ఆరు ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. సేద్యపు కోటలే కదా?
చేద్దాం.
భరోసా బాగున్నాయంటారా?
భరోసా ఫుల్.
అంతే అంటారా? ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి మీకు సంబంధించి?
రెండు.
రెండు జతలు. ఎక్కడి నుంచి వచ్చారు?
గోనెగండ్ల మండలం, ఏ సెంటర్.
ఏ సెంటర్ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఈ జత పాటు ఈ జతనా? ఇవేం చెప్పినారు? 95,000, 95,000 కదా. పళ్ళు?
నాలుగు, రెండు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. రైట్. ఈ జత కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోండి. నెంబర్ చెప్పండి మీది.
నంబర్ 6301.
6301.
9263.
9263.
27.
లాస్ట్ 27. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి 18వ తేదీ 8వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.